మనం చాలామంది మనుషుల్ని చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కడు కొంచెం ఓవర్గా బిల్డప్ ఇవ్వడం, కొంచెం ఎక్స్ట్రా చేయడం చేస్తుంటారు. ఆ, అన్నీ వాళ్ళకి తెలిసే చేస్తుంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఒక్కటే మైండ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ప్రపంచాన్ని జయించాలనుకునే పెద్ద పెద్ద మహానుభావులు అంటారు కదా, మహానుభావులు అవ్వచ్చు, మహానుభావులు ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఏమయ్యారండి? మట్టిలో కలిసిపోయారు. ఎందుకలా ఓవర్ ఎక్స్పెక్టేషన్? అందరితో సరదాగా ఉండండి. ఎవడో ఏం పట్టుకు వెళ్ళిపోయింది ఏమీ లేదు. ఉన్నంతకాలం ఆనందంగా ఉండటమే. ఎవడి జీవితం ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. ఆ విషయం అందరికీ తెలుసు. కొంచెం కూల్గా అందరినీ కలుపుకునే విధంగా ఉండండి. అంతేగాని ఎప్పుడు ఈర్ష్య ద్వేషాలతో పక్కోడిని చెడగొడదాం, ఈ భూమిని ఆక్రమించేస్తాం అనే ఆలోచనతో బతకొద్దు.